స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. తిరుపతి సర్వేపల్లి రాధాకృష్ణ ఉన్నత పాఠశాల నుంచి సచివాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగరపాలక సంస్థ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ యువ అన్వేష్ విచ్చేసి జెండాను ఊపి ప్రారంభించారు. పర్యావరణాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని, ముఖ్యంగా ప్లాస్టిక్ వంటి పదార్థాలను వాడకుండా ఉండడం శ్రేష్టమని తెలిపారు. తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తిరుపతి పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని అన్నారు. అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు కొనసాగుతాయని, ప్రజలందరూ మున్సిపల్ శాఖ సిబ్బందికి సహకరించి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునేలా తిరుపతి అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. తిరుపతిని స్వచ్ఛతలో ముందంజలో నిలిపేందుకు ప్రతి పౌరుడు సామాజిక బాధ్యతగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు.
సో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కాకుండా దీంట్లో మనకి శానిటేషన్ వర్కర్స్ సంబంధించి కూడా మెడికల్ క్యాంప్స్ మనం కండక్ట్ చేస్తాము. టాటా క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించిన క్యాంపు కూడా మున్సిపల్ ఆఫీస్లో మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకున్న శానిటేషన్ వర్కర్స్ అందరికీ కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా దాన్ని స్క్రీనింగ్ చేసే విధంగా కూడా మనం పదమూడు అర్బన్ హెల్త్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పదమూడు అర్బన్ హెల్త్ సెంటర్స్కి ప్రతి ఒక్క శానిటేషన్ వర్కర్స్ని ట్యాగ్ చేయడము, వాళ్ళకి సంబంధించి మనకి ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి గవర్నమెంట్ సంబంధించి, ఎవరెవరికి ఏ ఏ స్కీమ్స్ వర్తిస్తాయో ఆ స్కీమ్స్కి అంతా కూడా వాళ్ళని అటాచ్ చేయడము. సో వర్కర్స్కి సంబంధించి పీపీఈ కిట్స్, యూనిఫామ్స్, మాస్క్లు, గ్లౌజులు ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా మనం ఈ ఈ ప్రోగ్రాంలో మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
ప్రతిరోజు కూడా కాంపిటీషన్స్ నిర్వహిస్తూ పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచడానికి మా స్టాఫ్ అందరూ కూడా కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటూ ప్రతిరోజు కూడా అంటే ఎక్కువ పిల్లలు అనారోగ్యానికి గురవుతున్నారు కాబట్టి ఈ సందర్భంగా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం, ఇవన్నీ కూడా పాటించడం వల్ల విద్యార్థులందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు.